వేర్పాటువాద సంస్థ Jamaat-e-Islami జమ్మూ కాశ్మీర్పై నిషేధాన్ని ఫిబ్రవరి 27న నరేంద్ర modi ప్రభుత్వం 5 ఏళ్ల పాటు పొడిగించినట్లు కేంద్ర హోంమంత్రి amithshah తెలిపారు. సోషల్ మీడియా ఎక్స్లో కేంద్ర మంత్రి ఇలా పోస్ట్ చేశారు. ఉగ్రవాదం మరియు వేర్పాటువాదానికి వ్యతిరేకంగా పీఎం నరేంద్ర modi జీ యొక్క జీరో టాలరెన్స్ విధానాన్ని అనుసరిస్తూ ప్రభుత్వం జమ్మూ kashmir Jamaat-e-Islami పై నిషేధాన్ని 5 ఏళ్ల పాటు పొడిగించింది. దేశం యొక్క భద్రత, సమగ్రత మరియు సార్వభౌమత్వానికి వ్యతిరేకంగా ఈ సంస్థ తన కార్యకలాపాలను కొనసాగిస్తున్నట్లు గుర్తించబడింది. మొదట ఫిబ్రవరి 28, 2019న చట్టవిరుద్ధమైన సంఘంగా ప్రకటించారు. దేశ భద్రతకు ఎవరైనా ఆటంకం కలిగిస్తే నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకుంటారు అన్నారాయన. 2019లో అంతర్గత భద్రత మరియు ప్రజాక్రమానికి విఘాతం కలిగించే కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలపై ప్రభుత్వం 5 ఏళ్ల పాటు వీటిని నిషేధించింది మరియు ఈ బృందం దేశంలోని ఐక్యత మరియు సమగ్రతకు భంగం కలిగించే సామర్థ్యాన్ని కలిగి ఉందని పేర్కొంది. టెర్రర్ ఫండింగ్ కేసులో Jamaat-e-Islami kashmir విభాగంపై జాతీయ దర్యాప్తు సంస్థ దాడులు చేసిన కొద్ది రోజుల తర్వాత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. శ్రీనగర్, జమ్మూ, బుద్గాం, కుల్గాం మరియు అనంత్నాగ్లలో జరిపిన దాడుల ఫలితంగా జమాత్ మరియు దాని సంబంధిత ట్రస్ట్ల కార్యకలాపాలకు సంబంధించిన నేరారోపణ పత్రాలు మరియు డిజిటల్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు మరియు 20 లక్షల రూపాయలు కంటే ఎక్కువ విలువైనవి స్వాధీనం చేసుకున్నారు. ఫిబ్రవరి 5, 2021న నమోదైన ఈ కేసు దర్యాప్తులో ఫిబ్రవరి 2019లో చట్టవ్యతిరేక కార్యకలాపాల నివారణ చట్టం కింద వీటిని నిషేధించిన తర్వాత కూడా జే మరియు దానిలోని సభ్యులలో తీవ్రవాద మరియు వేర్పాటువాద కార్యకలాపాలను ప్రోత్సహిస్తూనే ఉన్నారని ఇప్పటివరకు వెల్లడైంది అని నియా అధికార ప్రతినిధి తెలిపారు. భారతదేశ సార్వభౌమాధికారం, భద్రత మరియు సమగ్రతకు విఘాతం కలిగించే జమ్మూ కాశ్మీర్లో వేర్పాటువాదానికి ఆజ్యం పోయడం కోసం ఉగ్రవాదాన్ని మరియు భారత వ్యతిరేక కార్యకలాపాలను ప్రోత్సహించడంలో జై జాందక్ నిమగ్నమై ఉందని నోటిఫికేషన్లో పేర్కొంది. జై మరియు దాని సభ్యులపై యుఏపీఏతో సహా వివిధ చట్టాల కింద అనేక క్రిమినల్ కేసులు నమోదయ్యాయని మహా తెలిపింది. నిషేధాన్ని పొడిగించేందుకు జమ్మూ కాశ్మీర్లో జైపై నమోదైన 47 కేసులను నోటిఫికేషన్లో పేర్కొన్నారు. నోటిఫికేషన్లో జై తీవ్రవాద సంస్థలతో సన్నిహితంగా ఉంది మరియు జమ్మూ మరియు kashmir మరియు ఇతర ప్రాంతాలలో తీవ్రవాదం మరియు తీవ్రవాదానికి నిరంతరం మద్దతు ఇస్తోంది. భారత భూభాగంలో కొంత భాగాన్ని యూనియన్ నుండి విడదీయాలనే వాదనలకు మద్దతు ఇస్తోంది మరియు భారతదేశ ప్రాదేశిక సమగ్రతకు భంగం కలిగించే కార్యకలాపాలు మరియు ఉచ్చారణలలో పాల్గొనడం ద్వారా ఈ ప్రయోజనం కోసం పోరాడుతున్న తీవ్రవాద మరియు వేర్పాటువాద సమూహాలకు మద్దతు ఇస్తుంది. దేశ వ్యతిరేక మరియు విధ్వంసక కార్యకలాపాలలో పాల్గొంటుంది. డిసెంబర్ 2022లో జాందక్ స్టేట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ kashmir లోయలోని 4 జిల్లాల్లో జమాత్కు చెందిన 100 కోట్ల రూపాయలు విలువైన పలు ఆస్తులను స్వాధీనం చేసుకుంది. దాదాపు 100 కోట్ల రూపాయలు విలువైన బారాముల్లా, బండిపోరా, గందర్బల్ మరియు కుప్వారా జిల్లాల్లో పలు ప్రాంతాల్లో విస్తరించిన ఆస్తులు వినియోగం మరియు ప్రవేశంపై పరిమితులతో నిషేధించబడ్డాయి.